వైసీపీ నేత మాజీ మంత్రి కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ ఈ నోటీసులు జారీ చేశారు. దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాలు, పోర్టులకు సమాచారం అందించారు. ఇందుకు సంబంధించి ఆన్లైన్ ద్వారా ఎల్ఓసి కూడా జారీ చేశారు. ఇప్పటికే కొడాలి నానిపై పలు కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే నాని అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆయన కదలికలపై నిఘా పెట్టాలని టీడీపీ ఫిర్యాదు చేసింది. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో కొడాలి ఇబ్బంది పడుతున్నారు. ఇటీవల ముంబైలో గుండెకు శస్త్రచికిత్స చేయించుకున్నారు. చికిత్స కోసం అమెరికా వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే డీజీపీకి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. అనారోగ్య సమస్యల పేరుతో అమెరికా వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో నాని పాస్పోర్ట్ ను సీజ్ చేయాలని కనపర్తి కోరారు. వైసీపీ నేత మాజీ మంత్రి కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ ఈ నోటీసులు జారీ చేశారు. దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాలు, పోర్టులకు సమాచారం అందించారు. ఇందుకు సంబంధించి ఆన్లైన్ ద్వారా ఎల్ఓసి కూడా జారీ చేశారు. ఇప్పటికే కొడాలి నానిపై పలు కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే నాని అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆయన కదలికలపై నిఘా పెట్టాలని టీడీపీ ఫిర్యాదు చేసింది. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో కొడాలి ఇబ్బంది పడుతున్నారు. ఇటీవల ముంబైలో గుండెకు శస్త్రచికిత్స చేయించుకున్నారు. చికిత్స కోసం అమెరికా వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే డీజీపీకి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. అనారోగ్య సమస్యల పేరుతో అమెరికా వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో నాని పాస్పోర్టును సీజ్ చేయాలని కనపర్తి కోరారు. వైసీపీ నేత మాజీ మంత్రి కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ ఈ నోటీసులు జారీ చేశారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
ఇంకా వైఎస్ఆర్సీపీ నేత అట్లాగే మాజీ మంత్రి అయినటువంటి కొడాలి నానిపై అనేక కేసులు ఇప్పటికే పెండింగ్ లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొడాలి నానికి సంబంధించి కృష్ణా జిల్లా పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం గత కొద్ది రోజుల్లో కూడా కొడాలి నాని అంటే రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు ఏమున్నాయో వైఎస్ఆర్సీపీ నేతలు కావచ్చు, అట్లాగే కొన్ని కేసులకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా వరుసగా అరెస్టులు అవ్వడం, అట్లాగే వాళ్ళు రిమాండ్ ఖైదీలుగా ఉండడం వంటి పరిణామాల నేపథ్యంలో కొడాలి నాని కూడా తనని అరెస్ట్ చేస్తారని ఒక ఉద్దేశంతో కూడా అతను అంటే ఉద్దేశంతో అతను ఫారెన్ వెళ్ళిపోయేందుకు కూడా ప్రణాళిక రూపొందించుకున్నట్లు ప్రచారం ఈ మధ్యలో ఎక్కువగా జరిగిన నేపథ్యంలో దీంతో ముందు జాగ్రత్తగా పోలీసులు అప్రమత్తం అవడం జరిగింది. దీనికి సంబంధించి కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ దీని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఎయిర్పోర్ట్లు ఓడరేవులు కూడా నోటీసులు ఆన్లైన్ ద్వారా పంపడం జరిగింది. అయితే ఎయిర్పోర్ట్లు ఓడరేవులకు అందినటువంటి దీనికి సంబంధించినటువంటి నోటీసులు అధికారులు అప్రమత్తమయ్యారు. వాస్తవానికి కొడాలి నానికి రాష్ట్రంలో ఏపీలో అయితే పాస్పోర్ట్ లేదు. అయితే ఇతను వేరే పేరు మీద తెలంగాణలో హైదరాబాద్ లో పాస్పోర్ట్ తీసుకున్నట్లుగా కూడా పోలీసుల దగ్గర సమాచారం ఉంది. ఇది ముఖ్యంగా ఏంటంటే గతంలో ఒక ఫార్మర్ మోసే కేసులో కూడా జైలు శిక్ష ఖరారు కావడం, అట్లాగే పలు కేసుల్లో నిందితుడిగా ఉండటంతో ఆయనకు పాస్పోర్ట్ జారీ కాలేదు అప్పట్లో. అయితే ఈ పాస్పోర్ట్ ఇక్కడ ఏపీలో జారీ కాకపోవడం తెలంగాణ హైదరాబాద్ చిరునామాతో మరో పాస్పోర్ట్ ను పొంది ఉంటారని కూడా పోలీసులు అనుమానిస్తా ఉన్నారు. అయితే అమెరికాకు ఈ మధ్య అమెరికాకు పరారయ్యే అవకాశం ఉందని ప్రచారం ఎక్కువగా ఉండడంతో పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. ఇటీవలనే ముంబైలో కూడా తనకి హార్ట్ కి సంబంధించి కూడా ఒక శస్త్రచికిత్స చేసుకోవడం జరిగింది. అనంతరం కూడా దీనికి సంబంధించి ఇదే ట్రీట్మెంట్ కు సంబంధించి అమెరికా ఫిక్స్ చేయాలని ఒక ప్రచారం కూడా జరగడంతో ఇదంతా ఒక కావాలని ప్రీ ప్లాన్డ్ గా జరుగుతుందని కూడా పోలీసులు ఒక ఉద్దేశానికి రావడం జరిగింది. అట్లాగే కొడాలి నాని కేసుకు సంబంధించి మనం పరిశీలించినట్లయితే గతంలో వాలంటీర్లతో బలవంతంగా రాజీనామాలు చేయించడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, అట్లాగే ఎన్నికల కోడ్ ఉల్లంఘన, అలాగే వీటితో పాటు విశాఖపట్నంలో కేసుకు సంబంధించి నాని ముందస్తు ఇప్పటికే పొందడం జరిగింది. అట్లాగే గుడివాడ మండలం మల్లయ్యపాలెంలోని జగనన్న కాలనీకి సంబంధించినటువంటి మెరక పేరుతో కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి ఘటన గతంలో కలకలం రేపింది. ఈ ఘటనకు సంబంధించి కూడా ఈ వ్యవహారంలో నమోదైన కేసులో నానిపై ఇప్పటికే దర్యాప్తు పురోగతిలో ఉంది. వీటన్నిటిని పరిశీలించిన నేపథ్యంలో కొడాలి నాని అట్లాగే రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఈ వరుస అరెస్టులు ఇవన్నీ చూసిన నేపథ్యంలో తనకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా, అంటే ఒక హెల్త్ అనేది ఆల్రెడీ అతనికి సర్జరీ జరిగిన మాట వాస్తవం అయినప్పటికీ కూడా దాన్ని ప్రొలాంగ్ చేస్తే కూడా వేరే చోటికి ఫారెన్ వెళ్ళి వేరే ట్రీట్మెంట్ చేయించుకోవాలనేది కూడా అనఫీషియల్ గా అంటే అఫీషియల్ గా కొడాలి నాని నుంచి ఎటువంటి ప్రకటన రాకపోయినా కూడా సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో వైరల్ అవడంతో ఇప్పుడు పోలీసులు అప్రమత్తం అవడం జరిగింది. ఇతనికి లుకౌట్ నోటీసులు జారీ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా అన్ని ఎయిర్పోర్ట్లలో కూడా ప్రస్తుతం కొడాలి నానికి సంబంధించినటువంటి లుకౌట్ నోటీసులు జారీ చేయడం, అట్లాగే ఆ ఎయిర్పోర్ట్ దగ్గర అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. Deepika.
Right, thank you Srinivas.
నేడు సంగారెడ్డి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. 494 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణతో పాటు కేంద్రీయ విద్యాలయం ప్రారంభించనున్నారు రేవంత్. అనంతరం పస్సాపూర్ సీఎం రేవంత్ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. సాయంత్రం ఢిల్లీకి బయలుదేరనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రేపు నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాట్లను మంత్రి దామోదర్ రాజనరసింహ పరిశీలించారు. జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, ఎస్పీ పరితోష్ పంకజ్ తో కలిసి ఏర్పాట్లను సమీక్షించారు. జహీరాబాద్ లోని పస్సాపూర్ శివారులో ఏర్పాటు చేసిన సభా వేదిక, హెలిప్యాడ్ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, ఎస్పీలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హుగ్గెల్లి చౌరస్తాలో సీఎం ప్రారంభించనున్న బసవేశ్వర విగ్రహం, మాచనూరు శివారులోని కేంద్రీయ విశ్వవిద్యాలయం, నిమ్జ్ ప్రత్యేక రహదారి ప్రారంభోత్సవ ఏర్పాట్లను దామోదర రాజనరసింహ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. నేడు సంగారెడ్డి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. 494 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు,
Thank you Deepika. Hyderabad నుంచి నేరుగా 11 గంటలకు హెలికాప్టర్ లో జహీరాబాద్ చేరుకుంటారు. అక్కడ చేరుకున్న అనంతరం జహీరాబాద్ సంబంధించి 490.67 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు మరియు శంకుస్థాపనలు చేస్తారు. ముఖ్యంగా 100 కోట్ల రూపాయలతో రైల్వే ఓవర్ బ్రిడ్జి ప్రారంభిస్తారు. అనంతరం నీమ్స్ ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి 100 కోట్లతో నిర్మించిన 4 నెలల రహదారిని ప్రారంభిస్తారు. అదేవిధంగా మాచనూరులో 26 కోట్లతో నిర్మించిన కేంద్రీయ విద్యాలయ భవనాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా హుగ్గెల్లిలో బసవేశ్వర విగ్రహం ప్రారంభిస్తారు. అనంతరం పస్తాపూర్ లో చేరుకుని మహిళా సంఘాల చెక్కుల పంపిణీ, తద్వారా మరికొన్ని అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఆ సభా వేదిక ద్వారా చేస్తారు. అనంతరం సభా వేదికలో పాల్గొని ప్రజలు ఉద్దేశించి మాట్లాడతారు. రాబోయే రోజుల్లో ఆ అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి విషయంలో కూడా పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం కూడా ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, అదేవిధంగా జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ పూర్తి స్థాయిలో బందోబస్తు అధికారులను బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తానికి 1100 మంది పోలీసులతో ఇక్కడ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఇంకా జిల్లా నాయకు ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రితో పాటు జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ, ఇన్ఛార్జ్ కొండా సురేఖమ్మ గారు కూడా పాల్గొంటారని చెప్పి చెప్తున్నారు. మొత్తానికి మరికొన్ని అభివృద్ధి పనులకు కూడా వీళ్ళు విజ్ఞాపనలు ఇచ్చే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పటికే బసవేశ్వర ప్రాజెక్టు పనుల పునరుద్ధరించి వెంటనే పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలి, ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పి కూడా డిమాండ్ చేసిన పరిస్థితి. అదే ఈ రోజు తెల్లవారుజాము నుంచి బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నీమ్స్ రైతు నాయకులను కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. అక్కడ భూసేకరణ సంబంధించి కొన్ని వారికి పూర్తి స్థాయిలో పరిహారం అందలేనే విషయం కూడా మనకు తెలియవస్తుంది. దానికి సంబంధించినటువంటి విషయంలో కూడా రైతులను ఇప్పటికే తెల్లవారుజాము నుంచి అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే మాణిక్యరావు కూడా పూర్తి స్థాయిలో ఖండించారు. అభివృద్ధి పనుల కోసం వచ్చినటువంటి ముఖ్యమంత్రికి వీళ్ళు సంఘ విద్రోహ శక్తుల్లా కనిపిస్తా ఉన్నారా రైతులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా ఆయన ఖండించారు. మొత్తానికి ఉదయం నుంచి అటు బీఆర్ఎస్ నాయకుల్ని తర్వాత నీమ్స్ రైతుల్ని అక్రమ అరెస్టులు చేస్తూ వారిని న్యాల్కల్ మండలం మొత్తానికి చిరాగ్పల్లి ఝరాసంగం హద్నూర్ పోలీసులకైతే తరలిస్తా ఉన్నారు. అయితే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు పథకాలకు సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రారంభించాం. మరికొన్ని అభివృద్ధి పనులు కూడా ప్రారంభించుకునే అవకాశం ఉంది. ఇంకా జిల్లాకు అనేక అభివృద్ధి పనులు తేవాల్సి ఉందని చెప్పి అటు స్థానిక ఎంపీ సురేష్ శెట్టర్ కూడా ప్రకటించిన సందర్భంలో ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో అటు కాంగ్రెస్ యంత్రాంగము, తర్వాత అధికార యంత్రాంగము, పోలీసులు కూడా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేసి కార్యక్రమం సజావుగా సాగేందుకైతే అన్ని రకాల ఏర్పాటు అయితే చేశారని చెప్పి అన్ని రకాల ఏర్పాటు అయితే చేశారు.
Right, thank you Raju. Eluru జిల్లా నూజివీడులో మినీ మహానాడు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధికి బాటలు వేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ అధినేత జగన్ పై విమర్శలు గుప్పించారు. జగన్ కి రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వడం లేదని ఎద్దేవా చేశారు. ప్రజలు చీకొట్టినా జగన్ లో మార్పు రావడం లేదన్నారు.
తెలియని వాళ్ళకి చెప్పండి చేస్తున్నాను. అందరూ కూడా ఈ యొక్క నెలలో జరిగే May 27, 28, 20.
అత్యధిక మెజారిటీతో గెలవడమే కాకుండా ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ.
అలాగే బొరగం శ్రీనివాసరావు గారికి, అలాగే ఇంకా వేదికను అలంకరించిన వివిధ ఈ కార్యక్రమాన్ని.
ఏలూరు జిల్లా మినీ మహానాడుని నూజివీడు నియోజకవర్గంలో పార్టీ నిర్వహించింది. జిల్లా అధ్యక్షుడు గన్ని ఆంజనేయ గారి అధ్యక్షతన. మరి ఈరోజు జిల్లా అభివృద్ధి కోసం, అదేవిధంగా నూజివీడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కొన్ని తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఆ తీర్మానాలను సాధించడం కోసం జిల్లా నాయకత్వం, నూజివీడు నాయకత్వం కూడా కృషి చేసి మరి ఆయా ప్రాంతాలకు అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఈ సంవత్సర కాల పరిపాలనలో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తుందని చెప్పేసి చెప్పక తప్పదు. ఉన్న పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకుని గత ప్రభుత్వం చేసిన విధ్వంసాలను కానివ్వండి, వ్యవస్థల విధ్వంసం కానివ్వండి, ఆర్థిక విధ్వంసం కానివ్వండి, వీటిని పరిగణలోకి తీసుకుంటూ మరి ఆ సమస్యలు అధిగమిస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలను కూడా పెద్ద ఎత్తున తీసుకెళ్తున్న విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఇన్ని విధ్వంసాలు జరిగిన తర్వాత కూడా మరి దేశంలోనే నెంబర్ 1 స్థానానికి వెళ్లే దిశగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, పెట్టుబడులు కానివ్వండి, జీఎస్టీపీ పెరగటం కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పేసి మనం చేస్తాను. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏమిటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల మంది యువతి యువకులకి ఉపాధి కల్పించడం, అదేవిధంగా జీఎస్టీపీని 15% పెంచడం, తద్వారా 2047కి ఏదైతే టార్గెట్స్ పెట్టుకున్నామో వాటన్నిటిని సాధించడం, అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా ఒక వ్యాపారస్తుడిని అంటే ఆ కుటుంబ సభ్యుల యొక్క స్కిల్స్ ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ యొక్క అన్ని సహాయ సహకారాలు అందించి వ్యాపారవేత్తగా తయారు చేయటం, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు అభివృద్ధి చేసి రైతులకి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచే విధంగా మరి పనిచేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనవి చేస్తూ.
Back to news. Visakha జిల్లా బొబ్బిలిలో హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. హనుమాన్ దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. సాయంత్రం బైక్ ర్యాలీ నిర్వహించారు. MLA Rangarao railway station junction వద్ద ర్యాలీని ప్రారంభించారు. బొబ్బిలి పట్టణం చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన హైందవులు బైక్ ర్యాలీలో భారీగా పాల్గొన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా బొబ్బిలి పట్టణం అంతా కాషామయంగా మారింది.
డీజే కొంచెం ముందుకెళ్ళాలి. అలాగా ఆగండి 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 ఆగండి, ఎవరు గాబరు పడకండి. డీజే వెళ్తుంది. స్వామి కిషోర్ స్వామి, అలాగే బండి సైడ్కి వెళ్ళకండి, అలా మూడు రోడ్డు.
విశాఖలో అయోధ్య ఆలయ నమూనా నిర్మాణం చేశారు. అయోధ్యలో బాలరాముడిని విశాఖ ప్రజలు చూసేలా గరుడ అయోధ్య రామ మందిరం నిర్వాహకులు ఈ నిర్మాణం చేపట్టారు. 80 మంది కళాకారులు 49 రోజుల పాటు కష్టపడి అచ్చు అయోధ్యలో ఉన్న విధంగా నమూనా ఆలయం సెట్ చేశారు. ఈ ఆలయ సెట్ కు దాదాపు 2 నెలల సమయం పట్టింది. విశాఖ బీచ్ పక్కనే అయోధ్య ఆలయ సెట్ ఏర్పాటు చేశారు. విశాఖ వాసులు ఇక్కడకు చేరుకొని బాలరాముడిని దర్శించుకున్నారు. ప్రస్తుతం అయోధ్య మందిరం సెట్ అందరినీ ఆకర్షిస్తోంది. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తూ కూడా ఎప్పుడూ కూడా ముందుండే విశాఖ నగరంలో ఇప్పుడైతే హనుమాన్ జయంతి పురస్కరించుకొని అయోధ్య నిర్మాణాన్ని అయితే నమూనాన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అందుకు సంబంధించి చూడడానికి అయితే తండోపతండాలుగా అయితే భక్తులు అయితే వస్తున్నారు. ఇది చూడడానికి అయితే చాలా అందంగా కనిపిస్తుంది. అయోధ్యలో ఎటువంటి ఏ విధంగా అయితే ఏర్పాట్లు చేసి నిర్మాణాన్ని చేశారో అదే విధంగా ఇక్కడ నిర్మాణాలు అయితే జరగడం అయితే జరిగింది. లోపల 392 స్తంభాల నమూనాతో పాటు అలానే 42 ద్వారాలను కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క లోపల ఎక్కడికక్కడ కూడా అన్నీ కూడా అయోధ్యలో ఏ విధంగా అయితే బాలరాముని ప్రతిష్ఠ జరిపారో అదే విధంగా ఇక్కడ కూడా బాలరాముని ప్రతిష్ఠ జరిపి నిత్యం దాదాపు 40 రోజులైతే ఈ యొక్క ప్రాంతంలో అయితే స్వామివారి అయితే పూజలు అందుకోవడం అయితే జరుగుతుంది. అందుకు సంబంధించి ఈ నమూనాను చూడడానికైతే అచ్చం అయోధ్యలో ఉన్నామా అనే ఒక అవగాహన అనుభూతిని కలిగించే విధంగా అయితే సాగర్ తీరం అవతల ఒక వైపున బీచ్, ఆ బీచ్ ఆనుకొని అయితే ఈ అయోధ్య ఉండడంతో దాదాపు ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా విశాఖ నగరానికి అయితే ఈ యొక్క అయోధ్య రావడంతో అయితే వీళ్ళందరూ కూడా సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎలా ఉంది సార్ అసలు మనం అయోధ్యలో చూడాల్సింది మనకి ఇక్కడ విశాఖ నగరంలో ఈ అయోధ్య రావడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
సంతోషం అండి. యాక్చువల్గా ఏంటంటే అయోధ్య నిజంగా నేను చూడలేదు ఎలా ఉందో. సో ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటుందని ఒక అంచనా వచ్చింది. సో అక్కడికి వెళ్ళాలి చూడాలనే ఆతృత, కోరిక ఎక్కువ కలుగుతోంది ఇది చూడటం వల్ల. సో ఇలాంటి 2-3 పెడితే ఏంటంటే దర్శనం చూడాలి, దర్శనం చేయాలి అనే భక్తి భావం పెరుగుతుంది ప్రజల్లో అనడానికి ఇలాంటివి పెడితే ఎక్కువ ఉపయోగం అవుతుంది. అలాగే ఎంటర్టైన్మెంట్ పిల్లలతో సరదాగా బాగుంటుంది.
ప్రస్తుతం కొంతమంది అయితే లోపల స్వామివారిని చూసి వచ్చారు, బాలరాముని చూసి వచ్చారు. ఎలా ఉందని వాళ్ళ యొక్క ఒపీనియన్ అయితే తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎలా అనిపిస్తుంది లోపలికి వెళ్ళారు, ఇప్పుడు అయోధ్యలోని ఫీల్ ఉందా, అసలు వైజాగ్లో ఇలా రావడానికి ఎలా అనిపిస్తుంది?
అయోధ్యలో యాక్చువల్ మాది ఏలూరు, సమ్మర్ హాలిడేస్ వచ్చాను. బట్ అయోధ్యలాగే మొత్తం సెట్టింగ్స్ అంతా ఉంది. నేను దాదాపు ఒక 10 డేస్ నుంచి రీల్ సేవ్ చేసుకొని ఎప్పుడవుతుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నా. Finally I look it.
ఎలా అనిపించిందమ్మా లోపల ఒక సైడ్ సముద్రం ఉంది, ఇలా అయోధ్య ఉండడాన్ని మీరు ఏమనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. నేను యాక్చువల్గా అయోధ్య చూసానండి, వెళ్ళాను. సో నాకు ఇక్కడ కూడా చూస్తే సేమ్ అలాగే అనిపించింది, చాలా బాగుంది.
మీరు చెప్పండి, ఎక్కడి నుండి ఏలూరు అటు సైడ్ నుండి కూడా మీ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ తీసుకురావడాన్ని మీరు ఎలా చూస్తున్నారు, ఏమనిపిస్తుంది? అయోధ్య వచ్చేమన్నా ఒక అనుభూతి ఏమైనా కలిగిందంటారా?
చాలా బాగుందండి. మేము రియల్గా అయోధ్య చూసినట్టే మాకు అనిపించింది. మేము నిజంగా అయోధ్య వెళ్ళలేదు. ఇక్కడికి వచ్చి దేవుడిని చూసిన తర్వాత అయోధ్య రాముని మేము టీవీలో చూసాము. రియల్గా ఇక్కడ చూసినప్పుడు నిజంగానే మేము దేవుడిని దర్శించుకున్నామని అనుభూతి కలిగింది మాకు.
చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది? మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎలా ఉంది లోపల చూసి వచ్చారు కదా?
మేము వెస్ట్ బెంగాల్ నుండి వచ్చామండి. చాలా బాగుంది, చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి.
బాగుందా? ఈ ఎంతమంది వచ్చారు, ఎలా వచ్చారు?
మేము మొత్తం 6 మెంబర్స్ వచ్చామండి.
ఓకే, సో అది బాలరాముని చూశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది, అయోధ్యలో ఉన్నట్టు అనిపించిందండి.
అయోధ్యలో ఉన్నట్టు అనిపించింది. ప్రస్తుతం మనతో పాటు చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. వాళ్ళని అడిగితే అసలు దీని నిర్వహణ ఎవరైతే చేశారో వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగితే మనం ఒకసారి తెలుసుకుందాం. అసలు అన్న చెప్పండి, నిర్మాణానికి ఎన్ని రోజులు పట్టింది, ఎలా అనిపిస్తుంది?
నిర్మాణానికి అయితే మనకు 45 రోజుల నుంచి 50 రోజులు పట్టిందండి. ఈ అయోధ్య రామ మందిరాన్ని విశాఖ తీరాన్ని ఏర్పాటు చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మన తెలుగు ప్రజలకి తెలుగుడిగా నేను అందించడానికి నేను చాలా ఆనందపడుతున్నాను. మేము ఒక్కరమే కాదండి, బిగ్ బ్యాష్ గ్రూప్ తరపున, మా గరుడ గ్రూప్ తరపున మన విశాఖ తీరాన మన ఉత్తరాంధ్ర ప్రజలకు, మన తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకు అందించాలనే కోరికతో మేము ఇక్కడ నిర్మాణం చేశాను.
దాదాపు నిర్మాణానికి ఎన్ని రోజులు పట్టింది అంటారు? ఎన్ని రోజులు దీన్ని ఉంచుతారు ప్రజలకు అందుబాటులో?
నిర్మాణానికి 45 రోజుల నుంచి 50 రోజులు అయిందండి. ఇప్పుడు 49వ రోజు అయిందండి. మేము ఇంకొక 2 నెలలు, సుమారుగా 2 నెలల సమయం ఇక్కడ ఆ ప్రదర్శనార్థం మేము ఉంచుదామని అనుకుంటున్నామండి. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు, రాత్రి 10 గంటల వరకు సందర్శనార్థం మేము ఉంచుతాం.
ఇది ఇక్కడున్న పరిస్థితి. అయితే అయోధ్యలో ఏ విధంగా అయితే నిర్మాణాన్ని చేశారో అదే విధంగా ఇక్కడ కూడా స్వామివారిని నిర్మాణాన్ని చేసి స్వామివారిని అయోధ్యలో ఎటువంటి ఫీల్ ఉంటుందో అదే విధంగా 49 రోజులు అయితే కష్టపడి ఈ యొక్క 49 రోజులైతే ఈ యొక్క ప్రాంతంలో అయితే నిర్మాణాన్ని చేయడానికి అయితే వీళ్ళందరూ కృషి చేసి పూర్తిగా కలకత్తా, వెస్ట్ బెంగాల్ నుండి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణాన్ని చేసే అవకాశం అయితే ఉంటుంది. నిర్మాణాన్ని చేశారు. చూడడానికైతే అయోధ్యలో ఉన్న ఒక ఫీల్ ఏదైతే ఉంటుందో అదే విధమైన ఫీల్ ని ఇక్కడ అనుభూతిని కలిగించడానికి అయితే ఇక్కడ ఏర్పాట్లన్నీ చేయడం అయితే జరిగింది. ఈ నిర్వహణ కమిటీ వాళ్ళైతే 2 నుండి 3 నెలల వరకు ఉంచుతారు. ఉదయం 9 నుండి రాత్రి 10 వరకు ఈ బాలరాముడి నిర్మాణాన్ని ఏదైతే బీచ్ రోడ్ లో పెట్టారో దానికి సంబంధించి ఈ నిర్మాణ నమూనాన్ని వీళ్ళందరూ చూడడానికైతే అవకాశాన్ని కల్పించడానికైతే చేస్తున్నామని, అలానే అయోధ్యలో ఏ విధంగా అయితే పూజలు నిర్వహిస్తున్నారో అదే విధంగా ఇక్కడ కూడా పూజలు నిర్వహించడం అయితే జరుగుతుందనే విషయాన్ని అయితే మనకు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.